హంగులోనూ హస్తం హవా, మరో ఏడు మునిసిపాలిటీలు Congress ఖాతాల్లోకి. తొంభై రెండుకు చేరిన అధికార పార్టీ చైర్మన్ల సంఖ్య. బీఆర్ఎస్కు దక్కిన ఇంద్రేశం మున్సిపాలిటీ, క్యాతనపల్లి, ఖానాపూర్ స్థానాల్లో మళ్లీ వాయిదా పడిన ఎన్నికలు. ఇబ్రాహీంపట్నం పాలకవర్గం ఎన్నికపై కోర్టు స్టే. క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల్లో ఉద్రిక్తత. మంత్రి వివేక్ కాన్వాయ్పై బీఆర్ఎస్ దాడి. పార్కింగ్ కోన్ను విసిరిన బాల్కా సుమన్. జనగామ, తొర్రూరు ఎన్నికల్లోనూ హైడ్రామా. అయితే తొంభై రెండుకు చేరింది, నూట పదహారు నుంచి తొంభై రెండు. మొన్న మాట్లాడిండు కదా, నైంటీ పర్సెంట్ గెలిస్తే గెలుసు, ఇదో గెలుపా అని మాట్లాడారు. మరి ఇప్పుడు చూసుకోవాలి హరీష్ రావు అండ్ కేటీఆర్. తొంభై రెండు మున్సిపాలిటీలు కైవసం చేసుకున్నారు, నూట పదహారు అంటే దాదాపు నైంటీ పర్సెంట్కి వచ్చేసారు. మరి ఎందుకు మాట్లాడారు? మాకు పట్టణాలు మాకే బ్రహ్మరథం పడతాయని మాట్లాడారు. ఎందుకు ఓటమిని సమీక్షించుకుంటలేరు? ఇంకా ఆలోచన చేసుకోవాలి, ఎక్కడ తప్పు జరిగింది, లోపాలు ఏమున్నాయని బీఆర్ఎస్ ఆలోచన చేసుకోవాలి. ఆ లోపాలు ఆలోచన చేసుకోకుండా ఆరోపణల మీదనే ఉంటుంది అది. ఆరోపణలు కరెక్ట్ కాదు. లోపాల మీద ఒకసారి ఆలోచన చేయండి, ఏం జరిగింది, ఎందుకు మనని ప్రజలు ఎందుకు అసహించుకుంటున్నారు, ఎందుకు ఓట్లు వేస్తలేరు, ఏం జరిగింది అనేది ఇంకా ఆలోచన రావాలి. మేము మనం ఇంత ఖర్చు పెడుతున్నా ఎందుకు ఓట్లు వేస్తలేరు, ఏం జరిగింది? కారణం మీరు చేసిన అవినీతి. అవినీతి అనేది మామూలు అవినీతి చేయలే, ఘోరమైన అవినీతి చేసిరు. ఘోరమైన అవినీతి అంటే ఘోరమైన అవినీతి చేసిరు. ఎక్కడ కూడా ప్రతి దాంట్లో ధరణి పెడితిరి, విఆర్ఓ వ్యవస్థ రద్దు చేసి ధరణి తీసుకొచ్చి గబ్బు లేపిరు. ప్రభుత్వ భూములు మొత్తం ఎక్కడికక్కడ కొల్ల కొట్టేసిరు. అక్కడెక్కడనో ఇల్లు కట్టిస్తామన్నాడు వాసాల మర్రెలా, బాణం కొడితే ఇట్లా సూటిగా పోవాలి, గట్లా ఉండాలి రోడ్లు, ఏం రోడ్లే అని ఊరందరి ఇల్లు కూలగొడితివి. కనీసం ఆ ఒక్క గ్రామానికి అన్ని ఇల్లు కట్టించినవా? నీ కడుపు నిండితే దరిద్రం భాష అన్నట్టు నీ ఫామ్ హౌస్కి రోడ్డు చక్కగా వేయించుకుంటేవి, ఇక వదిలేసి వాళ్ళని. అది కూడా అది కూడా చేయలేకపోతేవి. మల్లన్న సాగర్ బాధితులు, నేరేళ్ల బాధితులు కాళ్ళకు చేతులకు బేడీలేసి జైల్లో లేచి కొట్టిపిస్తేవి రైతులను. మళ్ళీ నువ్వు రైతుల గురించి మాట్లాడితే ఎవడన్నా నమ్ముతాడా? చెప్పులు మెడకేసి కొడతారు. నువ్వు మాట్లాడొద్దు ఇప్పుడు. అదిగాక కేటీఆర్ అనేటోడు ముందర నడిచేసరికి ఇదంతా మైనస్ అవుతుంది. వీళ్ళు ఎక్కువ మాట్లాడుతుర్రు, ఎక్కువ మాట్లాడి అనవసరంగా ఈ ప్రచారం అసలు వీళ్ళు చేసింది కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నది. మాటలు ఎక్కువ మాట్లాడి విమర్శించడం వల్ల మీరు కంటైపోతున్నారు. ఎక్కువ విమర్శిస్తున్నారు, వా వాడెంత వీడెంత నువ్వెంత గోషిగానివి అన్న కాడికి జనాలు అనుకుంటారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడు అని కేటీఆర్ అనేటోడు అహంకారపు మాటలు మాట్లాడితే సాధారణ పౌరుడు ఎవరికైనా కోపం వస్తుంది. అమ్మ వీడేంది భయ్, వీనికేంది ఇంత పొగరా అన్న కాడికి వస్తాడు. ఈ పొగరు దించాలని అనుకుంటారు. తెలంగాణ ప్రజలు చాలా తెలివికల్లోళ్ళు. నువ్వు ఎక్కడన్నా ఏమన్నా ఎగురు కానీ ఒక్కొక్క దగ్గర మర్యాద దగ్గర తేడా వస్తే తొక్కేస్తారు కిందికి. తిండికి లేకున్నా పర్వాలేదు, కానకు లేకున్నా కానకు నియ్యత్ పరానే ఎల్లికి బులావు అంటారు. అట్లా ఉంటుంది తెలంగాణ ప్రజలది. నీకేం తెలియదు, నువ్వు అమెరికాలో పెరిగి వచ్చినావు కాబట్టి అట్లా అంటే నన్ను ఏమైనా ఆదరిస్తారేమో నువ్వు అనుకుంటావు. కానీ అక్కడ ఏం చెయ్యని వ్యక్తిని నువ్వు తిడుతున్నప్పుడు జనాలకు కోపం వస్తుంది. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి సేమ్ తిట్టిండు కదా, ఆయన అధికారంలోకి వచ్చిండు కదా, మేము కూడా అట్లనే తిట్టి అధికారంలోకి వద్దామన్న ఆలోచన నీకు ఉండొచ్చు. కానీ మీ అయ్యే తప్పు చేసిండు, అవినీతి చేసిండు, లక్షల కోట్లు సంపాదించిండు. ఇక్కడ వీళ్ళు సంపాదించలే. రెండు సంవత్సరాలల్లా ఇంకా పోరాటం చేస్తున్నారు ప్రజలకు ఏం చేయాలని. నిత్యం ప్రజలలో వండుకుంటూ ఫైట్ చేస్తున్న వ్యక్తిని తిడితే జనాలు ఉల్టా నీ మీదనే ఉమ్మేస్తుర్రు. అది అది గమనించాలి నువ్వు. ఎందుకంటే వర్క్ చేస్తున్నాడు, పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు. కష్టపడుతున్న వ్యక్తిని తిడితే జనాలు ఏం చేస్తారు? నిత్యం చూస్తూనే ఉన్నారు కదా, వీడేంది అవలగాడు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నా కానీ ఇంకా ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నాడు అన్న ఆలోచన జనాలల్లా నువ్వే కలిగిస్తున్నావు. అది నువ్వు తిట్టొద్దు. తిట్టకుంటే ఎంతసేపటికి ఈ పని చేయలేదు, ఇది ఎప్పుడు చేస్తారు క్వశ్చన్ చేయర్రి, ఒక సున్నితంగా మాట్లాడుర్రి. అరే పని చేయనప్పుడు అప్పుడు జనాలు ఏమనుకుంటారంటే, అరే అమ్మ ఈయనేంది కేటీఆర్ ఇంత మంచిగా మాట్లాడినా ఇంత మంచిగా అడుగుతుండు, వాళ్ళు పని చేస్తలేరు. ఒకటికి రెండు సార్లు పదిసార్లు అడుగు, అరే పదిసార్లు అడిగినా కానీ ప్రభుత్వం పని చేస్తలేదు, ఏంది ఇది సమాధానం ఇస్తలేదు అని అప్పుడు ఆలోచన వేరే మొదలవుతుంది. ఆ వాడు అవలగాడు, వీడు అవలగాడు, నువ్వేం పీకి వచ్చినవా జనాలు అనుకుంటారు అట్లా. అందుకని అవి మాను. అహంకారపు మాటలు, కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ చేసిర్రు. అవన్నీ జనాలకు గుర్తుకుంటాయి. ఏ ఒక్కనన్నా మాట్లాడనిచ్చిర్రా? ధర్నా చౌకులు ఎత్తేసిర్రు. తెలంగాణ వచ్చినాక ఉమ్మడి రాష్ట్రంలో ధర్నా చౌకులు ఉంటే తెలంగాణ వచ్చినాక ధర్నా చౌకులు ఎత్తేసినావంటే నీ అంత దరిద్రుడు ఎవడుంటాడు? నీ అంత నీ అంత నీ అంత ఎవడుంటాడు? హిట్లర్ పాలన, రాచరిక పాలన, చుట్టూ కంచె పెట్టుకొని అందులో కూర్చుంటావు. పొదిగేసిన కోడి కూర్చున్నట్టు అందులో కూర్చొని ఒక దిక్కు ఫామ్ హౌస్, ఆ నుంచి ఫామ్ హౌస్కు, ఫామ్ హౌస్ నుంచి ఆడికి, ఇక నీకు జనాల గోడు పట్టిన. అది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తొలి దశ మలి దశ ఉద్యమకారుడు నీ చుట్టూ తిరిగితే కూడా ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా నీ ఇష్టం ఉన్నట్టు ఎట్లా అంటే అట్లా జలసాలు ఆడినావు. అటువంటి మళ్ళీ ఇప్పుడు ప్రజలలోకి వచ్చి మాట్లాడతావు. నిన్న బర్త్డేకి ఏం చేసిర్రా మీరు? బర్త్డేకు లైన్ కట్టించారు, పైసలు ఇచ్చి పిలిపించుకొని కేసీఆర్తో ఫోటో దిగుతందుకు, బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతందుకు. ఆయనకు ముందర ఓ బెంచ్ చేసి అడ్డం ఓ కౌంటర్ వేసి ఆ కౌంటర్ వెనకంగా ఆయన కౌంటర్ ముందరంగా అందరు ఇట్లా చేయగలుపుడు. మరి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు గెలవలేదురా నాయనా మీరు? అధికారం పోయేసరికి నొప్పి బాధ అన్నీ తెలుస్తున్నాయా? అధికారంలో ఉన్నప్పుడు ఇదే పని చేసింటే, ఇదే ప్రేమ ప్రజల మీద చూపినుంటే, ఇలా పైసలు ఇచ్చి తీసుకొచ్చి కల్పిస్తున్నారు కదా, పైసలు ఇవ్వకుండానే అధికారంలో ఉన్నప్పుడు జనాలను కలిసి ఉంటే మీకు ఇవాళ ఈ కుక్క బతుకు, ఈ కుక్క దీన పరిస్థితి వచ్చేది కాదు కదా. అయినా మిమ్మల్ని నమ్ముతలేరు. ఇంత చేస్తున్నా మీరు ఏం చేసినా కేసీఆర్ని లైన్ కట్టించి రోజు కేసీఆర్ను బండి కట్టేసి గుంజుకపోయి జనాలలో తిప్పినా కానీ జనాలు నమ్మే పరిస్థితులలో లేరు.
పరిస్థితి అది. అదే జరుగుతున్నది వాస్తవం. ఎందుకంటే నమ్మరు మిమ్మల్ని. మీ ప్లేస్లో ఇంకొకరు ఉంటే, ఆల్టర్నేట్ ఉంటే వాళ్ళని నమ్ముతారు. ఇవాళ వడ్డేపల్లి మున్సిపాలిటీలో కవిత పోటీ చేస్తే పదిటికి ఎనిమిది గెలుచుకున్నది. కారణం ఆల్టర్నేట్ ఆమెను చూస్తున్నారు, మీ మిమ్మ మీకంటే కూడా. Congress కు ప్రత్యామ్నాయంగా ఆమెను చూస్తున్నారు, మిమ్మల్ని కాదు. అది గుర్తుపెట్టుకోర్రి. గుర్తుపెట్టుకొని ఎంతసేపటికి అహంకారపు మాటలు ఈ రకంగా పోవడం కంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకు ఓడిపోతున్నాం, మన వ్యవహార శైలి ఎట్లా ఉన్నది, ప్రజలకు మనం ఎందుకు నచ్చట్లేదు అనే కోణంలో విశ్లేషించుకోండి. అంటే మనం ఏం చేస్తే, మనం ఎట్లా ఉంటే ప్రజలు మనల్ని ఆదరిస్తారు, మనం ఏం తప్పు చేసినాము, ఆ తప్పుకు ప్రజలను క్షమాపణ కోరుదాము కోరుదాము సరే దోసుక తిన్నాము, ఆ దోసుక తిన్నదానికి ప్రజలకు ఏదైనా న్యాయం చేస్తాము, చెయ్యిర్రి, సొంతంగా నిధులతో ఖర్చులు పెట్టుర్రి, పార్టీ ఫండ్ కింద మేము ప్రజలకి ఇంత ఇస్తున్నాం అంత ఇస్తున్నామని చెయ్యిర్రి. ప్రజలలో ఒక ఆలోచన వస్తుంది, ఎప్పటికీ నిరంతర ప్రక్రియ చేస్తుంటామని ఏదైనా చేస్తే ఒక ఆలోచన వస్తుంది. ఆ దోసుకున్న సొమ్ములకెళ్ళైనా ఖర్చు పెట్టుర్రి, కనీసం పుట్టినరోజు నాడన్నా ఖర్చు పెడతలేరు అయితే ఉన్న వాళ్ళనే కార్యకర్తలను ఖర్చు పెట్టుకోమంటుంటారు. అందుకనే జనాలు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి మీరు ఒక పదేళ్ళు సైలెంట్ అయిపోతే చాలా బెటర్, ఆ ఉన్న పైసలు అట్లే దాపెట్టుకుంటే. ఇది వాస్తవం ఇది. ఎందుకంటే జనాలు పదేళ్ళ దాకా దగ్గరకు కూడా రానియరు. మీరు చేసిన అరాచకాలను మర్చిపోవాలంటే మినిమం పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ సమయం పడుతుంది. ఎందుకంటే ఆ గాయాలు మానాలంటే మామూలు గాయాలు కాదు మీరు చేసింది. ఒక్కొక్కరి మనసు గాయాలు, శరీర గాయాలు రకరకాలుగా చేసిర్రు. ఆర్థిక గాయాలు, తెలంగాణని మొత్తం ఆర్థికంగా మొత్తం బలహీనపరిచిర్రు. ఇవన్నీ మర్చిపోవాలి జనాలంటే మినిమం ఇరవై సంవత్సరాలు అయితే పడుతుంది. అందుకనే మీరు ఒక పది పది ఇరవై సంవత్సరాలు దూరం ఉండుర్రి. అంటే ఒక తరము ఒక ఒక తరము పోయేంత వరకు మీరు దూరంగా ఉంటే మంచిది. అట్లా అట్లుంటే బాగుంటుంది. ఇక్కడ చూడు, ఈ Errabelli దయాకరు ఎన్నోసార్లు గెలిచిన, మంత్రి పదవి చేసిన అని ముచ్చట్లు చెప్తాడు. ఏదో గడ్డం పెంచుకొని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా డ్యాన్స్ ఆడుతున్నాడు కేటీఆర్ బండి ముందర. నీ ముందల కేటీఆర్ ఎంత, నీ ఆటలేంది? ఓ రాజు ముందల ఓ సిపాయి గాడు ఎగిరినట్టు ఎగురుతున్నావు. కది నీ ఆట నీ పాట. నువ్వునంట మళ్ళీ నేను మాజీ మంత్రిని అని సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ ఏడుస్తున్నాడు. ఏముండాలా, మీరు చేసినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదురా నాయన? మీరు చేసిన అరాచకాలు అప్పుడు నువ్వు ప్రశ్నించలే కాబట్టి నిన్ను ఇగో ఇదంతా దొంగ ఏడుపు. ఇది అంతా ఏంటంటే సెంటిమెంట్ కోసం, సెంటిమెంట్ కోసం ఏడ్చినట్టు యాక్టింగ్. ఎందుకు ఏడుపు వస్తుంది? దేనికోసం ఏడుపు వస్తుంది నాకు?
ఏడుపు దేనికి వస్తుంది అంటే ఇలా కుటుంబ సభ్యులు ఎవరికైనా ఏమైనా అయిందా? ఒట్లా కూడా ఏడుపు రాదు. ఒక రాజకీయ నాయకుడు ఏడుస్తున్నాడు అంటే ఇంకా దొంగ అన్నట్టే, దేనికో ఎసరు పెడుతున్నాడు అన్నట్టే అర్థం. అది ఏ రాజకీయ నాయకుడైనా కావచ్చు. ఏడ్చి సెంటిమెంట్లు చూపించి రాజకీయ నాయకుడు కనికరం ఉండదు. ఎవరు తొక్కడానికి ఎంతసేపు రాజకీయంగా తొక్కడము, అవసరమైతే హత్యలు చేయడం, కూనీలు చేయడం, అన్నిట్లలో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏడుపు రాదు, సెంటిమెంట్ ఉండదు. ఇవన్నీ ఏం చేస్తారంటే ఏ ఓట్ల కోసం ఇదంతా ఈ దొంగ రాజకీయాలు అన్నట్టు. ఏడుపు దేనికి వస్తుంది? కళ్ళ పంటి వరదలు కారుతున్నాయా? ఓ పక్క కృష్ణ, ఓ పక్క గోదావరి. దీన్ని అంతా ఏంటంటే ఏదో ఏడుపు అంటారు, ఇంజ ఏడుపు అంటారు దాన్ని. కా ఏడుపు ఏడుస్తున్నాడు ఎంతసేపటికి. అది కాదు కదా, రాజకీయాలల్లో ఉండాలా వద్దా అట. నిన్ను ఎవడు ఉండమంటుండు, ఎవడు వద్దంటుండు? వెళ్ళిపో. నువ్వు కాకుంటే జేజమ్మలు చాలామంది వస్తారు, రకరకాలుగా ఉన్నారు జనాలు రాజకీయాలలో. నీ మనవరాలు మైసు వయసున్న ఆమె యశస్విని రెడ్డి, ఆమె చేతులు ఓడిపోతుంది. ఇవాళ తొర్రూరు కూడా కైవసం చేసుకుని ఏమున్నది ఆమె? ఇప్పుడు నీ రాజకీయ అనుభవం అంత కాదు ఆమె వయసు, అటువంటి ఆమె రాజకీయాలను శాసిస్తున్నది. ఇంకా నువ్వు రాజకీయాలలో ఉన్నావు అంటే నీ సిగ్గు తెచ్చుకోవాలి. రాజకీయాల నుంచి రిటైర్మెంట్ అయితే చాలా మంచిది Errabelli. ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వాలి మీరు. ఏమది మీ జాగీర్ కాదు కదా పాలకుర్తి నియోజకవర్గం, ఒక్కనివే ఉంటాను, ఒక్కనివే పరిపాలిస్తందుకు. కానీ వేరే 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 ఛాన్స్ ఇవ్వాలి. నువ్వు ఎంత ఏడ్చినా, నువ్వు ఏం చేసినా, నువ్వు ఏం గీ పెట్టుకున్నా వేస్ట్, పక్కా వేస్ట్ అది. వివేక్ కాన్వాయ్పై బీఆర్ఎస్ దాడి, వివేక్ కాన్వాయ్ మంత్రి మీద కూడా కాన్వాయ్ మీద దాడి. ఏం చేస్తారే దానికి? సరే, వార్డు కౌన్సిలర్లు అటో ఇటో పోతుంటారు, వాళ్ళ స్వలాభం కూడా ఉంటుంది అందులో. మీరు వాళ్ళని బిగ్గర పట్టుకొని మా సైడ్ రారి మా సైడ్ రారి అంటే వాళ్ళకి ఎక్కడ మొగ్గు చూపితే అక్కడ సైడ్ పోతారు వాళ్ళు. దానికోసం పార్కింగ్ అవి పట్టుకొని దాంతో దాడి చేసుడు ఏందన్నట్టు. ఎంత ఏందంటే గుండాయిజం, గూండాయిజము, రౌడీయిజము, ఇవన్నీ దాడులు చేసి ఎవరిని భయపెట్టిస్తారు, ఏం చేస్తారు? అంత వేస్ట్ ఇదంతా. ఈ చెత్త రాజకీయాలు చేస్తే జనాలు గమనిస్తూనే ఉంటే మీరు చేసిన అరాచకాలకు మేం పరిపాలించినాం, మేం చేసినాం, మీ ఎవరిని పరిపాలించిర్రు, ఏం చేసిర్రు? మీ పరిపాలనలే రాష్ట్రం ఆగమైపోయింది. ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు, ఇవాళ తెలంగాణ అప్పుల కిరీటం పెట్టుకొని కూర్చున్నది. ఎవరైనా చూస్తే కూడా అప్పు ఇయ్యని పరిస్థితిలో ఉన్నది తెలంగాణ పరిస్థితి. అట్లా చేసి మళ్ళీ ఇంకా మేము పరిపాలించినా మేము ఇట్లా చేయలేదు అట్లా మీరు చేసినవి అన్నీ అట్లనే ఉన్నాయి, చెయ్యలేదు కాదు, మీరు చెయ్యంది ఏందో చెప్పుర్రి, అన్నీ చేసిర్రు అట్లా. అందుకనే ఇటువంటి దొంగ ఏడుపులని ఈ Errabelli దయాకర్ అనేటోడు ఈ దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు, నమ్మకుర్రి, అది వేస్ట్ అది.